రఘురామకృష్ణరాజు గారు తన కేసుకు సంబంధించి, లేదంటే ఒకప్పుడు ఆయన గతంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని తీసుకెళ్లి కొట్టిన నేపథ్యంలో దానికి సంబంధించి ఆయన వేసిన కేసు ఏదైతుందో దానికి సంబంధించి ఇంకా ఆయన ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, కూటమి ప్రభుత్వం తమదే ఉంది, అయినా సరే ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు. తనకి న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు చేస్తారు అని ఆశిస్తున్నారు. ఏంటి అంటే ఈ తులసి బాబు సంబంధించి ఆయన గుర్తుపట్టారంట, తన గుండెల మీద కూర్చుని పిడిగుద్దులు కురిపించిన వ్యక్తి ఎవరు అంటే తులసిబాబు అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్తున్నారు. అలాగే గుడివాడకి సంబంధించి ఆయన గుడివాడలో చక్రం తిప్పుతారు, అప్పట్లో గుడివాడ ఎమ్మెల్యేను కూడా ఆయన వెనకుండి గెలిపించారు అనేది. అలాగే ఇప్పుడు వెనిగండ్ల రాము ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా పార్టీలో ఎలాంటి సహకారం కూడా ఆయన ఆయనకు అందించట్లేదు అనేది. దీనికి సంబంధించి ఇప్పుడు వెనిగండ్ల రాముకి పార్టీలో ఎటువంటి పదవు లేదు అని తెలిసింది. ఆయన పార్టీగా దూరంగా పార్టీకి దూరంగా ఉంచుతారేమోనని, సాధారణ సభ్యత్వం నుంచి పక్కన పెడతారేమోనని కూడా భావిస్తున్నాను. తులసిబాబు చరిత్ర గుడివాడ ప్రాంత వాసులకే కూడా కాకుండా ప్రకాశం జిల్లా వారికి కూడా బాగా తెలుసు. వైసీపీ హయాంలో సిఐడి చీఫ్ సునీల్ కుమార్ కార్యాలయంలోకి ఎటువంటి అనుమతి లేకుండా నేరుగా లోపలికి వెళ్ళగలిగే స్థాయి ఓన్లీ తులసిబాబుకు మాత్రమే ఉంది అనేది ఆయన చెప్పుకొచ్చారు. అలాగే ఆయన లేఖ రాసిన నాటి కలెక్టర్, అప్పట్లో కలెక్టర్ రాసిన లేఖకు సంబంధించి కూడా విచారణ చేయాలని, హైదరాబాద్లో తనని అరెస్ట్ చేయడానికి కొద్ది గంటల ముందే ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ వివేక్ యాదవ్ రాసిన లేఖే హత్య కుట్ర జరగడానికి కారణం అనేది, జీజీహెచ్లో గుండె వైద్య నిపుణులు అందుబాటులో ఉంచాలని సూపరింటెండెంట్ అప్రమత్తం చేసి చేస్తూ ముందుగానే కలెక్టర్ లేఖ రాశారు. ఆ లెటర్ రాయాల్సి ఎందుకు రాయాల్సి వచ్చిందో విచారణలో తేల్చాల్సి ఉంది. నాటి C I D chief P V Sunil Kumar case నమోదైన ఎందుకు సస్పెండ్ చేయలేదు సునీల్ కుమార్ అనేది, ఆయన్ను ఎందుకు భయపడుతున్నారో ఆయనకు అర్థం కావడం లేదు అనేది ఇప్పుడు ఆయన మొత్తానికి ఒక పక్క ఇప్పుడు విజయపాల్ తరహాలో ఇప్పుడు ప్రభావతి అలాగే పెద్ద లాయర్లు కూడా పెట్టుకుంటారో ఏమో అర్థం కాదు, కానీ ఆ కేసుకు సంబంధించి కూడా ఏది ఏమైనా ఈయనైతే వెనక్కి తగ్గట్లేదు. ప్రధానంగా అంటే ఒక్కటి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి పరారీలో ఉన్నారని, ప్రస్తుతం ఆమె ఎక్కడున్నా సరే ఎక్కడ దాక్కున్నారో ఆయన ఆమెను ఖచ్చితంగా బయటకు తీసుకొస్తాం. ముందస్తు బెయిల్ కోసం ఆమె పిటిషన్ వేశారు, అది కోర్టు కొట్టేసింది. ఆమె ఇప్పుడు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు అనేది. ఏది ఏమైనా ఆయన మంచి గట్టి స్టాండ్ మీద ఉన్నారు. ఒకటి ఆయనకి న్యాయం జరగాలి అనేది ఆయన చెప్తున్నమాట. అదే నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ పాలనే ఉంది కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ కేసుకు సంబంధించి అలాగే తనను చిత్రహింసలకు గురి చేసి కస్టోడియల్ టార్చర్ సునీల్ కుమార్ దగ్గర నుంచి మొత్తం అందరినీ ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అనే సంకేతం అయితే ఇస్తున్నారు. అలాగే తనకి న్యాయం జరుగుద్దని భావిస్తున్నాను అంటూ ఆ స్థాయిలో ఉండి ఆయన మాట్లాడడం కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది.